WORD OF GOD, వాక్యమైన దేవుడు.
బ్రతకడానికి ఆయా కాలాలలో దేవుడు ఋతువులను ఏర్పరచి, దేని క్రమంలో అది చక్కగా మన కోసం మనకు సమకూర్చి ప్రకృతిలో ఉంచాడు. మీరు పని చేయండి అని. అందుకని ప్రకృతి అట దైవ లక్షణాన్ని చూపిస్తున్నట్టున్నాడు. ప్రకృతిని చూస్తేనట దైవ లక్షణాలు కనపడతాయట. తండ్రి అయిన దేవుని లక్షణాలు క్రీస్తులో కనపడ్డాయి. ఆ క్రీస్తు లక్షణాలు, దైవ లక్షణాలు ఎక్కడ కనపడుతున్నాయట? ప్రకృతి ఉన్న ప్రతి దానిని కూడా, నువ్వు తింటున్న ఆహారాన్ని కానివ్వండి, లేదా నువ్వు అనుభవిస్తున్న ప్రతి దానిని కూడా, అంటే తినటం ద్వారా కాదు, లేదా ఆరగించడం ద్వారా కాదు, లేదా అనుభవించడం ద్వారా కాదు, ఆలోచించు అంటున్నాడు దేవుడు. ఆలోచిస్తే అవి క్రీస్తుని ధరించుకున్నాయో, దైవ లక్షణాన్ని వాటిలో చూపిస్తున్నాయో లేదో.